దేవాజీలోనే నేను ఇంకో తబలాకి అండ్ భజనలకి యూజ్ అయిద్దని చెప్పి రెండు డబల్ mic తీసుకొచ్చాను. అదైతే చాలా రెస్పాన్స్ వచ్చింది మీ దగ్గర నుంచి. వేరే ఊరు నుంచి కూడా వచ్చి ఒక అన్నయ్య నా దగ్గరికి వచ్చి చెక్ చేసుకుని మరీ తీసుకుని వెళ్ళాడు. చూడడానికి అవసరం, ఆ వీడియో కూడా మీకు ప్లే చేస్తున్నాను. ఇది సపోర్ట్ ఉండదు, ఇది వాడేసుకుని షార్ప్ వచ్చింది.
అదే అదే రెండు సెవెంటీ ఉన్నాయి నా దగ్గర.
సేమ్ కానీ కొద్ది ఫ్రీక్వెన్సీ తేడా ఉంది.
Hello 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 hello.
Okay, ప్రస్తుతానికి అయితే స్టాక్ లేదు. చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, చెప్తున్నాను. స్టాక్ రాగానే నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఓకే, అప్పుడు దాకా దయచేసి స్టాక్ మాత్రం అయిపోయింది. ఎలా ఉండిద్దో రెస్పాన్స్ అని చెప్పి నేను ఓన్లీ ఒక పది పీసులే తెప్పించాను. ఆర్డర్స్ వచ్చినాయి, పది మైకులు అయిపోయినాయి. ఓకే, అన్నయ్య వచ్చిన రోజే ఒకటే ఒక పీస్ ఉంది, అది కూడా అన్నయ్య తీసుకుని పోయాడు. ఆ వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఓకే, ఇంకా దయచేసి మాత్రం ఆ mic మాత్రం ఇప్పుడు వెళ్ళలేదు, కొద్ది టైం పట్టిద్ది. అది రాగానే నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే, ఏమనుకోకండి, ఈసారి నేను ఎక్కువ తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Okay okay friends.